తాలూకా ఫంక్షన్స్ మనం పార్లమెంట్లో డిబేట్ చేయొచ్చా లేదా అన్నది మీరు గూగుల్లోకి వెళ్ళి చూస్తే ఆ గూగుల్ అమ్మే మనకు చెప్తుంది చెయ్యొచ్చా లేదా అని. ఎన్నో సందర్భాల్లో ప్రజా ప్రాతినిధ్య చట్టం వర్తిస్తూ నైన్టీన్ ఫిఫ్టీ ఫిఫ్టీ వన్ ప్రజా ప్రాతినిధ్య చట్టంలో హైకోర్టుకి సుప్రీంకోర్టుకి సూపర్ పవర్స్ ఇచ్చారు. ప్రజా ప్రాతినిధ్య చట్టం కింద చట్టం కింద కూడా ఈ ఎన్నిక చెల్లదు అని కోర్ట్స్కి ఒక సూపర్ పవర్, సుప్రీం పవర్స్ ఇచ్చారు. గడిచిన కాలంలో ఎంతో మహానుభావులు, ఎంతోమంది మహనీయులు ఈ ఎన్నిక చెల్లదని కోర్ట్స్ తీర్పు ఇవ్వలేదా? ఎందుకు పార్లమెంట్లో డిస్కషన్? బీహార్లో ఖచ్చితంగా రాజ్యాంగ ఉల్లంఘన జరిగింది. ఆర్టికల్ వన్ ట్వంటీ సిక్స్ని మీరు ఉల్లంఘించారు. ఈసీలు ఇచ్చే నిర్ణయం పైన కోర్టులు ఇన్వాల్వ్ అవనప్పటికీ ఎక్కడైతే రాజ్యాంగ ఉల్లంఘన జరిగిందో అక్కడ ఖచ్చితంగా కోర్ట్స్ ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం ఉంది. ఇది మీకు కూడా తెలుసు కదా, ఎందుకు మీరు డిస్కషన్కి ఒప్పుకోవటం లేదు? అయితే ప్రతిపక్షాలు అంటారు రాహుల్ గాంధీకి రాజకీయ కాంక్ష కోసం ఓడిపోయాము, అపజయాన్ని తట్టుకోలేక జీర్ణించుకోలేక రా రాహుల్ గాంధీ గారు ఒక రాజ్యాంగ బద్ధమైన సంస్థ మీద ఆరోపణలు చేయడం సరికాదు అంటారు. మీరా రాహుల్ గాంధీ గారిని విమర్శించేది? వారు రాజకీయ కాంక్ష కోసం ఇవి చేస్తున్నారా? చూస్తుండగా ప్రజాస్వామ్యాన్ని పార్లమెంట్ అనే దేవాలయంలో మీరు నరికి నరికి చంపుతుంటే అది చూడలేక రాజ్యాంగాన్ని రక్షించుకోవాలని, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలని రాహుల్ గాంధీ ఏ కుటుంబ వారసుడండి? రెండు సార్లు ప్రధాని పదవి వారి తల్లి గారికి వస్తే తృణప్రాయంగా వదిలిపెట్టిన ఆ కుటుంబ వారసుడిగా ఈరోజు రాహుల్ గాంధీ గారు ఉన్నారు. రాహుల్ గాంధీ గారు రాజకీయ కాంక్ష కోసం చూ చేసే ఆరాటమే ఇది కాదు. ప్రజాస్వామ్యం నరికివేయబడింది, రాజ్యాంగం కాలరాస్తున్నారు, అన్ని వ్యవస్థలను గుప్పిట్లో పెట్టుకొని వారు ఏకపక్షంగా బీజేపీ నేతృత్వంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ఈరోజు ఈరోజు దేశంలో ఏలుతుందో వారు వెళ్తున్నారు అన్న దేశ ప్రజలకు తెలియచేయటం కోసం రాహుల్ గాంధీ గారు ఈ పని చేశారే తప్పితే రాజకీయ కాంక్షతో కాదు అని ఈ సందర్భంగా నేను ఎన్డీఏ ప్రభుత్వానికి మనవి చేసుకుంటూ, ఈరోజు రాహుల్ గాంధీ గారు వాదన ఏదైతే ఉందో, డిమాండ్ ఏదైతే ఉందో, ఆ డిమాండ్కి మద్దతు పలికే వారికి వారు ఒక మిస్ ఒక టోల్ ఫ్రీ నంబర్ కూడా ఇచ్చారు. టోల్ ఫ్రీ నంబర్ ఇచ్చి ఆ టోల్ ఫ్రీ నంబర్కు మిస్డ్ కాల్ చేయమన్నారు. ఆ టోల్ ఫ్రీ నంబర్ ఏంటంటే nine six five triple zero three four two zero. అయితే ఇవన్నీ చూసిన తర్వాత parliament nine four nine six five triple zero three four
Two zero అక్క okay nine nine four.
Nine nine six five triple zero three four two zero.
three four two zero nine six five triple zero three four two zero. అయితే ఇవన్నీ చూసిన తర్వాత నాకు ఐదు వందల సంవత్సరాల క్రితం షేక్స్పియర్ గారు రాసే ఒక సంఘటన గుర్తొస్తుంది. ఏంటా సంఘటన అంటే, రోమన్స్ చక్రవర్తి, ఇది వినాలి మీ విలేకరులు, షేక్స్పియర్ గారి రైటింగ్స్ మీరు చూసారు చదివారో లేదో నాకు తెలియదు, కానీ ఒక five hundred years back Romans చక్రవర్తి, అంటే ఇటలీ రాజధాని రోమ్, రోమన్స్ చక్రవర్తి జూలియస్ సీజర్ ఉండేవారు. జూలియస్ సీజర్ని ఆయన అనుచరులు, ఆయన పోలిట్ బ్యూరో అయితే ఎవరైతే ఉన్నారో అనుచరులు అతి కిరాతకంగా రోమ్ పార్లమెంట్లో పార్లమెంట్లోకి వారు అడుగుపెట్టి ఆయన చైర్ మీదకి వెళ్ళే సందర్భంలో ఆయన అనుచరులు బ్రూటర్ కేలస్ అనే బ్రూటస్ కేలస్ అనేవారు అనుచరులు అతి కిరాతకంగా పార్లమెంట్లో వాడిని పొడిచి చంపారు. అంటే ఈరోజు మన పార్లమెంట్లో, పార్లమెంట్ అనే దేవాలయంలో మన ప్రజాస్వామ్యాన్ని అలాగే నరికి నరికి చంపుతున్నారు బీజేపీ వారు, ఎన్డీఏ ప్రభుత్వం వారు. అయితే జూలియస్ సీజర్ని పొడిచి చంపేటప్పుడు ఆయన అనుచరుడే మార్క్ యాంటోనీ అన్న ఒక ఆయన అది చూసి ఆ కిరాతకాన్ని చూసి తట్టుకోలేక రోమన్స్ ప్రజల మధ్యలోకి వెళ్ళి వారికి ఫ్యూనరల్ స్పీచ్లో ఒక విషయాన్ని చెప్తారు. ఓ జడ్జ్మెంట్ అంటే ఓ న్యాయమా, the what the what fled to brutish beasts and what is it and and men have lost their reason.
Men have lost
O judgement, ఓ న్యాయమా, thou art fled to brutish beasts and men have lost their reason అని మార్క్ యాంటోనీ చెప్తారంటే, ఓ న్యాయమా ఎక్కడ దాక్కున్నావు, అమానుషంగా వ్యవహరించే ఈ మనుషులనే మానవ సమాజంలో ఇమడలేక అతి కిరాతకంగా ఉన్న అతి క్రూరంగా ఉన్న అడవిలో దాక్కున్నావా న్యాయమా, ఎక్కడున్నావు బయటకు రా అని చెప్పి ఆ మార్క్ యాంటోనీ అంటారు ఫ్యూనరల్ స్పీచ్లో. జూలియస్ సీజర్ నరికి చంపిన తర్వాత ఆ మార్క్ యాంటోనీ రోమన్ ప్రజలకు ఒక అప్పీల్ చేస్తాడు, న్యాయమా ఎక్కడ దాక్కున్నావు, కిరాతకంగా ఉన్న క్రూర మృగాలతో ఉన్న అడవే ఈ అమానుషమైన మానవ సమాజం కంటే సురక్షితమైన స్థానంగా నువ్వు భావించావా న్యాయమా, అక్కడ దాక్కున్నావా? The what the what bru beast brutes and men have lost their reason అని వారు చెప్పారు, మార్క్ యాంటోనీ చెప్పారు. అది నాకు గుర్తొచ్చింది. ప్రజాస్వామ్యం అతి కిరాతకంగా పార్లమెంట్ అనే దేవాలయంలో నరికివేయబడుతుంది. ఓటర్ జాబితా తయారు చేసే విధానంలో అవకతవకలు జరిగాయి, రాజ్యాంగ ఉల్లంఘనలు చేసి అధికారాన్ని చేపడుతున్నారు. నేను అడుగుతున్నాను భాజపా భారతీయ జనతా పార్టీ వారిని, ఒక హిందువుగా అడుగుతున్నాను, సనాతన ధర్మం అంటారు, మన ఇతిహాసాలు రామాయణం అంటారు, భారతం అంటారు, భగవద్గీత అంటారు. అవి ఆ భారతాన్ని, భగవద్గీతని, రామాయణాన్ని, ఇతిహాసాలని సంపూర్ణంగా నమ్మిన వ్యక్తులుగా మనం అందరం. అవి మనకేమి నేర్పించాయి? మన సనాతన ధర్మం మనకేమి నేర్పించింది? మన రామాయణం మనకేం నేర్పించింది? మన భగవద్గీత మనకేం నేర్పించింది? మన భారతం మనకేం నేర్పించింది?
భారతంలో కానీ రామాయణంలో కానీ దాయాదులు పోరు పోరు పెట్టి రాజ్యాధికారం కోసం చిన్న ఆరోపణ చేస్తే వనవాసాలు చేశారే. మరి ఆ భారతం నుంచి, ఆ రామాయణం నుంచి మీరు నేర్చుకునే నీతి ఏంటి? మన సనాతన ధర్మం నుంచి మీరు నేర్చుకునే నీ నీతేంటి? అయోధ్యలో రామాయణం రామాలయం నిర్మాణం చేశానన్న మీరు రామాయణంలో ఉన్న నీతి నేర్చుకోవాల్సిన అవసరం లేదా? ఈరోజు మీరు చేపట్టే రాజ్యాధికారం అప్రజాస్వామికంగా ఓట్ల చోరీ వలన, ఓట్ల జాబితాలో మీరు చేసే తారుమారు వల్ల మీకు సంప సంక్రమించిన రాజ్యాధికారం అని మీ రాజ్యంలో ఉన్న ఒక ప్రతిపక్ష నాయకుడు వాపోతున్నప్పుడు మీరు నేర్చుకునే నీతి ఏంటి? ఇదేనా భారతీయ జనతా పార్టీ నేర్చుకునే నీతి? మేము సూటిగా అడుగుతున్నాం. ఆఖరిగా ఒక భారతీయ, as a citizen of India, I I myself requesting Chief Justice of Supreme Court, రాజ్యాంగ ఉల్లంఘనలు జరిగాయి. ఎలక్షన్ కమిషన్ మీద తీసుకునే నిర్ణయాల్లో కోర్టు ఇన్వాల్వ్ కానప్పటికీ రాజ్యాంగ ఉల్లం ఉల్లంఘనలు జరిగిన, కాన్స్టిట్యూషనల్ వైలేషన్ జరిగే సందర్భంలో కోర్టులు దీన్ని, ఈ కేసును ఏదైతే రా రాహుల్ గాంధీ గారి డిమాండ్ ఉందో, ఈ రాహుల్ గాంధీ గారి డిమాండ్ను సుమోటోగా తీసుకొని రాహుల్ గాంధీ గారి డిమాండ్ పైన న్యాయ విచారణ జరిపించాలని సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారికి వినయంగా ప్రార్థిస్తూ ఈ కేసును టేకప్ చేయాలని, ఏదైతే మా నాయకుడు వాదనలో సాక్ష్యాధారాలతో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేశారో మీరు ఈ కేసు సుమోటోగా తీసుకుని న్యాయ విచారణ జరిపించాలని సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారికి అభ్యర్థిస్తూ, ప్రార్థిస్తూ, డెమోక్రసీని సేవ్ చేయాలని, రాజ్యాంగాన్ని కాలరాసే వ్యక్తుల పట్ల మీరు చర్యలు తీసుకోవాలని, భారత రాజ్యాంగం మాకిచ్చే హక్కులు ఏదైతే హక్కు ఇచ్చిందో న్యాయపరంగా, భారత రాజ్యాంగం పరంగా ఈరోజు మేము ఎన్నుకోని వ్యక్తులతో ఏలుకోబడుతున్నామనే ఒక అవమానంతో ఈరోజు భారతదేశం, యావత్ భారతదేశం అవమానపడుతుంది, సిగ్గుపడుతుంది, తలదించుకుంటుంది. అట్ the same time మన రాష్ట్రంలో కూడా జరిగిన ఈ ఓట్ల తారుమారు ఏదైతే ఉందో, యాభై మూడు లక్షల ఓట్ల గోల్మాల్ ఏదైతే ఉందో, దాని పట్ల కూడా రాష్ట్రంలో ఉన్న రాజకీయ పార్టీలు, ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు, ప్రజాస్వామ్యవాదులు, మేధావులు దీని పట్ల ఒక ఉద్యమంగా చేపట్టి గ్రామ గ్రామాన ప్రజలను చైతన్యవంతం చేయవలసిందని రాష్ట్ర ప్రజలకు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.